HI FRIENDS, మీరు చూస్తున్నది TVS ntorq squad edition. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియోనే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వెహికల్ సేల్కి తీసుకొచ్చినా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఏమైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే నా వీడియోస్ అనేవి షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది TVS ntorq 125 cc scooter squad edition. ఇందులో మీకు బ్లూటూత్ అవైలబుల్ ఉంటుంది. అలాగే డిస్క్, అలాయ్ వీల్స్, ఫీచర్స్ అన్నీ మంచి మంచి ఫీచర్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2022 మోడల్ వెహికల్. 18,500 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. టైం టు టైం సర్వీస్ చేసుకుని చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. వెహికల్ మీద ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ అనేది కనపడదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. టైర్స్ కండిషన్ మీకు 60% టైర్స్ కండిషన్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా ఒక మాటలో వెహికల్ గురించి చెప్పాలంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. నా దగ్గర సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 68,000 చెప్తున్నాను, 68,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి 3,000 దాకా డిస్కౌంట్ ఇస్తాను. ఫైనల్ ప్రైస్ 65కి అయితే ఈ వెహికల్ అనేది ఇస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తారంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీరు దగ్గరకు రాకపోయినా కూడా నేను మీ లొకేషన్కి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. సో ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది అనేది నేను ప్రీవియస్గా వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇంకా ఇతర ఏ డీటెయిల్స్ కావాలన్నా నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please do subscribe.